జై జై భీమ్ బాబా జై జై భీమ్.
బయటపడుతున్న ట్యాపింగ్ గుట్టు, నిందితులకు ప్రత్యర్థుల ఫోన్ నెంబర్లు ఇచ్చినామన్న బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు సీట్ విచారణలో అంగీకారం, మీడియా ముందు కూడా వెల్లడి. విచారణకు హాజరైన కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ రెండు గంటలు ప్రశ్నించిన సిట్ చిరుమర్తికి మళ్లీ నోటీసులు. మంగళవారం విచారణ మరికొందరు నేతలకు ప్రశ్నించేందుకు సిట్ కూడా ఏర్పాటు చేసిన నేపథ్యం కూడా ఉంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో నిజాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన ఈ వారం గుట్టును ఆ పార్టీ మాజీ ఎమ్మెల్యేలు విప్పుతున్నారు. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ముందు నిజాలు ఒప్పుకుంటున్నారు. తమ ప్రత్యర్థి వారి అనుచరులు ప్రైవేటు వ్యక్తుల ఫోన్ నెంబర్లను తమ నిందితులను అందించినట్లు అధికారులు చెబుతున్నారు. విచారణలో భాగంగా నకిరేకల్ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య, కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ పోలీసుల ముందు వాగ్మూలం ఇచ్చారు. కేసులో నిందితులైన మాజీ అడిషనల్ డీఎస్పీ తిరుపతి అన్నకు ఎలాంటి సమాచారం అందించారు, ఎవరెవరు ఫోన్ నెంబర్లు చేరవేశారు, ఎందుకు ఇచ్చారు అనే వివరాలను సిట్ రా రాబడుతుంది. తిరుపతి అన్న అడిగితేనే వేముల వీరేశ అనుచరులు ఫోన్ నెంబర్లు తన అనుచరుల ద్వారా పంపించారని ఇటీవల విచారణ అనంతరం చిరుమర్తి లింగయ్య మీడియాకు చెప్పారు. తాజాగా శనివారం మరో మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ కూడా విచారణ అనంతరం మీడియాతో మాట్లాడుతూ తిరుపతి అన్నకు ఇద్దరు ఫోన్ నెంబర్లు ఇచ్చారని, ఆ రెండు ఫోన్ నెంబర్లు ట్యాంప్ అయినట్లు పోలీసులు కూడా తమను ప్రశ్నించిన నేపథ్యం ఉంది. ఎవరైతే ఉన్నారో ఎవరికి ఆ ఫోన్ నెంబర్లు ఇచ్చారు, ఎందుకోసం ఫోన్ నెంబర్లు ఇచ్చారు, ఏ ఏ కారణాల కోసం ఫోన్ నెంబర్లు ఇచ్చారు అనేటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా ఉన్నటువంటి సిట్ అయితే ముందుకు వెళ్ళిపోయింది. దానికి సంబంధించినటువంటి ప్రధానంగా కూడా ప్రభుత్వం చేసేటువంటి సిట్కి సంబంధించి ఒక సీనియర్ జడ్జీలు ఉంటారు, సీనియర్ ఐపీఎస్ అధికారులు ఉంటారు. దాని సమక్షంలో వాళ్ళ ఆలోచన విధానం తీసుకొని ఆ రికార్డ్ చేసి వాళ్ళ మీద చర్యలు ఏ విధంగా తీసుకుంటారో ఆ చర్యలు బట్టే వాళ్ళ మీద ఎలాంటి క్రిమినల్ కేసులు పెడతారంటే ప్రధాన వార్త ఒకటి ఉంది. బయటపడుతున్నటువంటి ట్యాంపింగ్ గుట్ట అయితే ఇప్పటికే చాలామంది కూడా ఈ విషయం పైన ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో ఈ విషయాన్ని ముందస్తుగా చెప్పిన నేపథ్యం ఉంటుంది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలు అవుతున్నప్పుడు కూడా ఫోన్ ట్యాంపింగ్ విషయం అయితే పక్కన పోయింది. ఫోన్ ట్యాంపింగ్ విషయంలో రోజుకొక మలుపు తిరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎప్పుడు ఏమైపోతుంది ఫోన్ ట్యాంపింగ్ విషయంలో మాజీ ఎమ్మెల్యేలు కానీ లేకపోతే ఉన్నటువంటి కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ వాళ్ళని అరెస్ట్ అవుతారా, లేకపోతే ఇప్పటికే ఉన్నతంగా ఉన్నటువంటి పోలీస్ అధికారులు కూడా వాళ్ళు జైలు జీవితం గడుపుతున్నారు. ఫోన్ ట్యాంపింగ్ విషయంలో ఎవరైతే ఉన్నతాధికారులు ఉన్నారో పోలీసులు కూడా ఇప్పుడు కూడా జైలు జీవితం గడిపేటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించినటువంటి మరింత సమాచారం కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు అడుగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అది ప్రధానంగా ఉన్నటువంటి వార్త.